జనవరి పద్దెనిమిది ఆదివారం అమావాస్యతో కలిసి వచ్చింది. కాబట్టి ఈరోజు చేయవలసిన చేయకూడని పనులు ఏమిటో తెలుసుకుందాం. ఈరోజు ఖచ్చితంగా గోల్డ్ తీయకూడదు, షేవింగు ఇలాంటివి చేసుకోకూడదు, నల్ల దుస్తులు ధరించకూడదు, నాలుగు కూడళ్ళు కలిసే రోడ్ల దగ్గర అస్సలు తిరగకూడదు. ఎందుకంటే అందరూ దిష్టి తీసుకొని అక్కడ వేస్తారు, వాడికున్న చెడు ప్రభావం అంతా కూడా మీకు వస్తుంది కాబట్టి. ఇక ఈరోజు నూనెలు, నల్ల నువ్వులు ఇలాంటివి మీరు ఇంటికి తెచ్చుకోకూడదు. ఇనుప వస్తువులు, చెప్పులు కూడా తెచ్చుకోకూడదండి. ఈరోజు ఇలా తెచ్చుకుంటే దరిద్రం అనుభవించవలసి వస్తుంది ఈ వస్తువులు గనక తెచ్చుకుంటే. ఇక చేయాల్సిన పనులు ఏమిటంటే మీకున్న పితృదోషాలు, శని దోషాలు పోవాలంటే కాకికి అన్నం పెట్టండి. మీ జీవితంలో ఉన్న సమస్యలన్నీ తొలగిపోతాయి. ఇక లక్ష్మీదేవి దగ్గర ఈరోజు ఖచ్చితంగా దీపాన్ని వెలిగించండి. ఈరోజు ఆదివారం కదా అని చికెన్ తినకండి. ఈరోజు చికెన్ నిషిద్ధము. ఎందుకంటే ఈరోజు చికెన్ తినటే మనలో ఉన్న ప్రాణశక్తి అనేది తగ్గిపోతుందన్నమాట. ఇక నరదిష్టి అనేది మీ ఇంటిపై ఎక్కువ ఉంది అనుకున్నట్లయితే ఒక బూడిద గుమ్మడికాయ తెచ్చుకొని దాని మీద దీపం వెలిగించి ఇంటికి దిష్టి తీసి పగల కొట్టేసేయండి. ఈ అమావాస్య రోజు ఆడవాళ్ళు ఎర్రటి గాజులు గనక ధరిస్తే వారికి ఉన్న దిష్టి దోషాలు ఏమైనా కూడా తొలగిపోతాయి. కాబట్టి ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేయండి, మీకు వెంకటేశ్వర స్వామి ఇష్టమైతే. జనవరి పద్దెనిమిది ఆదివారం అమావాస్యతో కలిసి వచ్చింది. కాబట్టి ఈరోజు చేయవలసిన చేయకూడని పనులు ఏమిటో తెలుసుకుందాం. ఈరోజు ఖచ్చితంగా గోల్డ్ తీయకూడదు, షేవింగు ఇలాంటివి చేసుకోకూడదు, నల్ల దుస్తులు ధరించకూడదు, నాలుగు కూడళ్ళు కలిసే రోడ్ల దగ్గర అస్సలు తిరగకూడదు. ఎందుకంటే అందరూ దిష్టి తీసుకొని అక్కడ వేస్తారు, వాడికున్న చెడు ప్రభావం అంతా కూడా మీకు వస్తుంది కాబట్టి. ఇక ఈరోజు నూనెలు, నల్ల నువ్వులు ఇలాంటివి మీరు ఇంటికి తెచ్చుకోకూడదు. ఇనుప వస్తువులు, చెప్పులు కూడా తెచ్చుకోకూడదండి. ఈరోజు ఇలా తెచ్చుకుంటే దరిద్రం అనుభవించవలసి వస్తుంది ఈ వస్తువులు గనక తెచ్చుకుంటే. ఇక చేయాల్సిన పనులు ఏమిటంటే మీకున్న పితృదోషాలు, శని దోషాలు పోవాలంటే కాకికి అన్నం పెట్టండి. మీ జీవితంలో ఉన్న సమస్యలన్నీ తొలగిపోతాయి. ఇక లక్ష్మీదేవి దగ్గర ఈరోజు ఖచ్చితంగా దీపాన్ని వెలిగించండి. ఈరోజు ఆదివారం కదా అని చికెన్ తినకండి. ఈరోజు చికెన్ నిషిద్ధము. ఎందుకంటే ఈరోజు చికెన్ తినటే మనలో ఉన్న ప్రాణశక్తి అనేది తగ్గిపోతుందన్నమాట. ఇక నరదిష్టి అనేది మీ ఇంటిపై ఎక్కువ ఉంది అనుకున్నట్లయితే ఒక బూడిద గుమ్మడికాయ తెచ్చుకొని దాని మీద దీపం వెలిగించి ఇంటికి దిష్టి తీసి పగల కొట్టేసేయండి. ఈ అమావాస్య రోజు ఆడవాళ్ళు ఎర్రటి గాజులు గనక ధరిస్తే వారికి ఉన్న దిష్టి దోషాలు ఏమైనా కూడా తొలగిపోతాయి. కాబట్టి ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేయండి, మీకు వెంకటేశ్వర స్వామి ఇష్టమైతే.